నిత్య, OMG నిత్య అంటే అందరికీ గుర్తు నిత్యకి. ఇప్పుడు sahakutumbanam మళ్ళీ ఆ OMG నిత్యాన్ని ఏమన్నా మార్చి కొత్త నిత్యగా గుర్తు పెట్టుకుంటారా? అండ్ ఈ సినిమా ఎంతవరకు ప్లస్ అవుతుంది? అంటే ఇప్పుడు వరకు చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసిన నిత్యకి ఇంకా మంచిగా హీరోయిన్ గా కావచ్చు, మంచి క్యారెక్టర్స్ రావడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
ఈ మూవీ అంటే లైక్ చాలా ఇయర్స్ తర్వాత ఒక మంచి మూవీ చేయడం అంటే ఇదేనేమో. sahakutumbanam పేరులోనే ఉంది, చాలా మంచి మూవీ, నాకు మంచి ఆపర్చునిటీ వచ్చింది అని అనుకుంటున్నా. అండ్ ఆ పేరు పోయింది, OMG అనే పేరు పోయింది. అండ్ ఈ మూవీ తర్వాత ఇంకా ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి అని చాలా హోప్ ఉంది నాకు. అండ్ ఇందులో it's a challenging character, so scope ఉంది నాకు. అండ్ నేను ఆల్రెడీ లీడ్గా ఒక మూవీ చేస్తున్నా, I mean shoot అయిపోయింది ట్రెండింగ్ లవ్ అని. అండ్ ఇంకా ఇంకా మూవీస్ చేస్తున్నా, సాంగ్స్ కూడా రిలీజ్ అయ్యాయి. అండ్ I hope ఇంకా ఇంకా మంచి మంచి మూవీస్ రావాలి నేను. అండ్ my inspiration always అండి అనుష్క గారు. అనుష్క గారు చాలా ఛాలెంజింగ్ క్యారెక్టర్స్ చేశారు.
Okay.
భాగమతి my favourite movie అది ఎస్పెషల్లీ.
Okay.
So అలాంటి ఛాలెంజింగ్ క్యారెక్టర్స్ రావాలి అని నేను కోరుకుంటున్నా. ఛాలెంజింగ్ క్యారెక్టర్స్ అనే కాదు, నాకు యాక్టింగ్ స్కోప్ ఉన్న క్యారెక్టర్స్, ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్స్, నా ఫ్యూచర్కి ఇంపాక్ట్ ఇచ్చే క్యారెక్టర్స్ నేను ఏమన్నా చేయడానికి రెడీ. సో I hope వస్తాయి అని కోరుకుంటున్నా.
Okay. Okay.
Hoping for best.
ఫైనల్గా Just మనం మీమ్స్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాం కదా, కొంచెం రిలాక్సేషన్కి కావచ్చు, ఏం జరుగుతుందని కావచ్చు, సోషల్ మీడియాలో ఎక్కువగా ఇప్పుడు ట్రెండ్ అవుతున్న మీమ్స్ కానీ సాంగ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా.
Yes,
అలాగే ఈ మధ్యన మీరు బాగా కనెక్ట్ అయిన మీమ్స్ కానీ సాంగ్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
నేను ఏదో కనెక్ట్ చేసి ఇచ్చారు నన్ను, అది చెప్పకూడదు అని అనుకుంటున్నా.
వద్దు, బంటి చెప్పు,
ప్లీజ్ కిరణ్. Bunty Bunty
పర్లేదు చెప్పండి. ఆ బంటి అందరికీ
బంటి
బంటి
తెలిసిందే కదా, ఇప్పుడు మీరు చెప్పండి అది.
వద్దు,
వద్దు.
నేను తర్వాత చెప్తా.
ఆయన బాగా కనెక్ట్ అవుతుంటాడు, వద్దు.
అక్కడ చెప్పారనుకుంటా.
చెప్పండి, మీరు చెప్పండి, పర్లేదు. ఇంకా వచ్చేసిందిగా చెప్పేసేయండి.
ఎందుకు చెప్తారా? అది ఫేమస్ చేస్తారా, వైరల్ చేస్తారా?
అది ఆల్రెడీ వైరల్, వద్దు వద్దు వద్దు
వద్దు కిరణ్, వద్దు కిరణ్.
ఇది వైరల్ అయితే ఖచ్చితంగా చూసిన వాళ్ళందరూ December 19th theatres వస్తారు.
Flash man
వద్దని చెప్పాను నేను, మీరే వినలేదు.
ఓకే, బంటిని ఫాలో అవుతున్నారు అయితే.
కట్ చేసా. ఎలా బంటి ఇంకేముంది మీమ్స్ లో?
బంటి
బంటి ఏదో పాము గురించి ఏదో ఉంటది,
నాకు తెలిసినట్టు
రక్త పింజరు.
రక్తపింజర బుసలు కొడుతుంది రోయ్.
ఓకే, బంటిని రక్త పింజర్ని కంపేర్ చేయాలంటే ఈ మూవీలో బంటిని ఎవరికి ఇస్తారు, రక్త పింజర్ ఎవరికి ఇస్తారు?
నాకు నిజంగా కాన్సెప్ట్ తెలియదు.
సో మీకు తెలుసు కదా.
ఇది ఇంతకు ముందు చెప్పాను కదా, ఆ వర్డ్ కూడా నాకు తెలియదు. నన్ను ఏదో
మీకు తెలుసు కదా.
నాకు తెలియదండి. ఆ బంటి ఒకటే తెలుసు నాకు.
మరి పాము అన్నారు
పాము ఏదో ఉంటది అని విన్నాను, బట్
మీమ్ క్రియేటర్ నువ్వు
అంటే బుస్
తెలీదు.
బుసలు అది అంతా ఒకటే కదా,
కొట్టడం, పాము అంటేనే ఇది కదా.
బుస్సు కొట్టడం ఎవరున్నారు క్యారెక్టర్ ఇందులో?
బంటిలోనే అవన్నీ.
అలా ఏం లేదు.
మీమ్ క్రియేటర్ గా ఉంది, నీకు తెలియదంటే
బుసలు కొట్టి అరుస్తుంటాడు కదా.
Me, I meme creator, I'm a creator.
creator.
I just do montaging reels.
You create and others do memes.
ఎక్కువ బంటి నేను
బంటి.
ఓ
బుసలు
మన బంటి.
బంటి, మరి రక్త పింజరు.
కొట్టేది అంటున్నా, ఎప్పుడు అరుస్తుంటాడు.
బుసగొట్టేది ఈయన.
ఓకే, Bunty రక్త పింజరు.
Yeah,
అంతే.
పాపం సాధు జంతువు మన నిత్య.
అవునవును అవును, చాలా సార్లు అంతే.
ఓ మ్యామ్.
I'm rabbit.
అయిపోయింది.